మోడలు. ఓ రావణ, ఏది Eicher three eight zero model ఏంది ఇది?
పంతొమ్మిది మూడు.
పంతొమ్మిది మూడు లక్షలు అంటున్నావా? ఏ మూడు లక్షలా అన్న? ఇది చూసి చూ చూసి చెప్పు రేటు. కొనేటోళ్ళన రావాలి, రైతు చూస్తే ఉరికి రావాలి. బండి బాగుందిగా, మా బానట్ మెరుస్తుంది కానీ చూసి వదిలేయి, తక్కువలో తీసే కొద్దిగా. ఫోర్ సెవెంటీ ఫైవ్ ఏ మోడల్ ఇది? మోడల్ ఏంటిది?
పదకొండు ఒకటి ఇరవై. ఆయిల్ బ్రేక్
రెండు ఆయిల్ బ్రేక్లా పెట్టవచ్చు ఇది.
oil oil brake.
లక్ష ఇరవై చెప్తున్నావా? బండి సెల్ఫ్ కండిషన్ ఆనే? ఓ రావణ, సెల్ఫ్ అయినా? సెల్ఫ్ కండిషనా?
ఏంటి
సెల్ఫ్ సెల్ఫ్ ఉందా?
సెల్ఫా? ఉంది.
రైట్, మరి సెల్ఫ్ కండిషన్ బండి అది ఫోర్ సెవెంటీ ఫైవ్ రెండు వేల పదకొండు ఆయిల్ బ్రేక్ల బండి ఇది. ఎంకేఎం ఇంజను బండి, సెల్ఫ్ కండిషను, రన్నింగ్ రెడీ చేసి పెట్టిండు. ఫ్రంట్ పోర్షన్ కూడా బాగుంది బండిది. ఈ లక్ష ఇరవై చెప్తుండు, కూర్చుంటే ఆయనే తగ్గిస్తాడు, ఎవరికోసం తగ్గిస్తాడు? పదో ఇరవై తగ్గి తగ్గించి ఇయ్యడా. ఇది ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్ ట్రాక్టర్, ఇది కూడా భూమిపుత్ర, బానట్లేదు. అఫ్జల్ డిస్పోజల్ దగ్గరికి పోయి సెకండ్ హ్యాండ్ బానట్ ఒక మూడు నాలుగు వేల అలా కొనుక్కోవాలి మీరే. ఈ బండి కూడా లక్ష ఇరవై లక్ష ముప్పైలు ఇస్తాడు అంతే. ఇది ఫర్గూజన్ ఉంది ఇక్కడ టూ ఫోర్ వన్ రెండు వేల పంతొమ్మిది మోడల్ అంటుండే ఇది. చూడండి ముందు నుంచి చూడండి, నీట్గా ఉంది బండి కూడా బాగుంది. చూసారా? ఈ బండి మూడు లక్షలు చెప్తుండు, అంత ఆయన ఆయన తక్కువ చేసి ఇస్తాడు కొద్దిగా. ఎంకేఎం ఇది రెండు వేల పన్నెండు మోడల్ ఇది, టూ సెవెంటీ ఫైవ్ ట్రాక్టరు. బండి బాగుంది, నీట్గా ఉంది. రండి మన ఇమాం షెడ్డు, సూర్యాపేట, ఇమాం ట్రాక్టర్ మెకానికల్ వర్క్స్, రాజరాజేశ్వరి ఆటోమొబైల్ వెనకాల. ట్రాక్టర్లు బోలెడన్ని ఉన్నాయి. లక్ష రూపాయల లోపు ట్రాక్టర్లు, లక్షలో లక్ష లక్షకు వచ్చే ట్రాక్టర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. రండి చూసి వదిలేస్తారు. ఇగో ఐచర్ డబల్ ఫైవ్ సెవెన్ ముందలే అన్న పోయి గుద్దేసుకుంది. ఐచర్ త్రీ ఎయిట్ జీరో రెండు వేల పద్దెనిమిది మోడల్ అంట ఇది. Commercial vehicle, two seventy five tractor. ఇది లక్షకు లక్ష రూపాయలకు ఉందండి ఈ బండి. ఇక ఐచర్ త్రీ ఎయిట్ జీరో ఇది. స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్ రెండు వేల పన్నెండు మోడల్ ఇది. బండి చూడండి, బండి నీట్గా ఉంది. రండి సూచిస్తాడు, తక్కువ చేస్తాడు కొద్దిగా. సూచిస్తాడు సూచిస్తాడు అంటారు, ఏం చూస్తారని చెప్పేసి అడుగుతారు వచ్చిన రైతులందరూ నన్ను. స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్ ఇది రెండు వేల పదమూడు మోడల్ ఇది.
ఈ లక్ష ఎనభై చెప్తుండండి. ఇది తక్కువ చేస్తాడు. మీరు ఎవరికన్నా కావాలంటే వచ్చి మాట్లాడండి. ఇది రెండు వేల పంతొమ్మిది స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్. ఇది బండి సీల్ టైర్ల మీద ఉందండి. చూసారా బండి లుక్ చూడండి ఎట్లుందో. అన్ని బండ్లు సెల్ఫ్ కండిషన్ అండి. ప్రతి బండి బ్యాటరీ కొత్త చేసిండు. టైర్ చూడండి, సీల్ టైర్లు, ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు ఉన్నాయి. బండి లుక్ కూడా బాగుంది. ఈ బండి మూడు లక్షల ఇరవై వేలు చెప్తుండు, ఆయన తగ్గిస్తాడు. కదిర్బాయి, ఇది కదిర్బాయి బండి. ఇది ఇమాం షెడ్లోనే ఉంటాయి ఇవన్నీ. ఇమాం షెడ్లో ఏంటంటే ఇగో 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 ఇక్కడ కనబడేమో రమణ ట్రాక్టర్లు. ఈ ఇందులో రమణ ట్రాక్టర్లు రెండు ఉన్నాయి. ఈ లగాన మొత్తం ఏమో కదిర్బాయి ట్రాక్టర్లు అక్కడ దాకుంటాయి అన్నట్టు. తక్కువ చేసిస్తా అన్నాడు, చూసిద్దాం అని చెప్పేసి అంటుండు. సోనాలికా సెవెన్ ఫార్టీ రెండు వేల పంతొమ్మిది మోడల్. ఇది కూడా ట్రిపుల్ వన్ ఐటీఎల్ అండి. బండి బాగుంది, బండ్ల రిపేర్ ఏం లేదు. నడిపి కూడా చూసిన నేను కూడా. అగ్రికల్చర్ బండి. ఇది చూసారా, రెండు వేల పదిహేడు స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్. ఇది ముందు ఇలా పంచర్ అయింది. బండి బాగుంది. బటన్ టైర్లు ఒక యాభై పైసలు ఉంటాయి. మడగళ్ళు సీల్ మడగళ్ళు అనుకుంటారు ఏంది, మంచిగా నీట్గా మంచిగా ఎక్కడెక్కడ నీట్గా తయారు చేసి పెట్టారు. బండి రెడీ చేసి పెట్టారు. అంటే మార్కు లేదు మీకు, రిమార్క్ లేని బండ్లు ఇవి. రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక తీసుకుపోయి మళ్ళీ రి రిపేర్ కానీ ఐదు వేలు పదివేలు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు అన్నట్టు అంత నీట్గా తయారు చేసారు బండ్లని. ఈ బండి మీకు తక్కువనే ఉంది. ఇది రెండున్నర రెండు అరవై ఇట్లా దొరుకుతుంది మీకు బండ్లు ఇవి. ఓ ఎయిట్ త్రీ ఫోర్ ఎక్స్ రెండు వేల పదిహేడు ఇది. చూసారు ఈ బండి. ఈ బండి రాళ్ళు తోలడానికి ఉంటుందండి బ్రహ్మాండంగా. అంటే గుట్టల మీద రాళ్ళు వేసుకొని పోతుంటే అస్సలు మైలేజ్ కూడా ఏం వస్తుందిలేండి ఈ బండి. ఓ eight three four X M number one mileage వస్తుంది గుట్టల మీద. ఇక మామూలు ఉరకదు బండి ఇది. చూసారా బండి ఎంత బాగుందో. కావాలనుకున్న వాళ్ళు రండి. ఈ బండి కూడా మీకు రెండున్నర అట్లా దొరుకుతుంది. పద్దెనిమిది పద్దెనిమిది మోడల్ అనుకుంటా అది. ఈ బండి ఉంది చూసారా, టూ సిక్స్టీ ఫైవ్. చూసారా ఎట్లా మెరుస్తుందా, ఎర్ర బండి ఎర్ర బండి ఏది ఉన్నా. ఎంకేఎం ఇంజను రెండు వేల పన్నెండు అన్నాడు ఇది.
చెప్పడం లక్ష నలభై చెప్తుండు. ఆయిల్ బ్రేక్ల బండి తక్కువ చేసి ఇస్తాడు మీకు ఇది. Five seventy five tractor Bhoomiputra M K M, ఇది కూడా రెండు వేల పన్నెండు పదమూడు మోడల్ వస్తుంది. ఇది పన్నెండు మోడల్లోనే దొరికింది, వచ్చింది ఇది. ఈ బండి మీకు లక్ష అరవై చెప్తుండు, తక్కువ చేసి ఇస్తాడు ఏమైనా ఐదు పది. రండి. ఇక మీరది చూసిందే Eicher four eight G four eight five air cooled engine. దీన్ని ఎప్పుడు చెప్తూనే ఉన్నాం మనం. ఈ బండి మంచి ఎండాలప్పుడేమో స్లో అవుతుంది, వర్షాలు కురుస్తుంటే మాత్రం దీని ముందర ఏ ఒక్క ట్రాక్టర్ పనికిరాదు దీని ముందర పికప్లో, ఆ విధంగా ఉంటుంది. ఓ ఇన్ని ట్రాక్టర్లు ఉన్నాయి మీకు అవైలబుల్లో మన దగ్గర. కొత్త బస్ సూర్యాపేట కొత్త బస్ స్టాండ్ కాడ దిగాలి. ఇమ్ రాజరాజేశ్వరి ఆటోమొబైల్ వెనకాల ఇమాం షెడ్ అంటే ఎవరైనా చెప్తారు అన్నట్టు. రాజరాజేశ్వరి ఆటోమొబైల్ అంటే చెప్పేస్తారు మీకు. చక్కగా పట్టుకొని ఆటో పట్టుకుంటే ఎంత పది రూపాయలు, ఇక తెలియకపోతే మీకు ఇరవై రూపాయలు తీసుకుంటాడు ఆటోడు. తీసుకొని చక్కగా వచ్చేయండి. షెడ్లో చాలా బోలెడన్ని ట్రాక్టర్లు ఉన్నాయి. లక్ష రూపాయల ట్రాక్టర్లు ఉన్నాయి, లక్షన్నర ట్రాక్టర్లు ఉన్నాయి, రెండు లక్షలవి ఉన్నాయి, రెండున్నర లక్షలవి ఉన్నాయి, మూడు లక్షలకు కూడా ఉన్నాయి. వస్తే కనుక ఈ నచ్చిన బండి వేసుకొని పోవచ్చు మీరు. ఇక్కడ సబ్స్క్రైబ్ చేస్తలేరండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరి. లైక్ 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 కూడా కొట్టండి.